ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని మొదటి శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. హరి ఓం. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభౌజ భవత్ప్రభుః భూతభూతభూతభావో భూతాత్మా భూతభావనః. ఓంకారం పరమాత్మ పర్యాయపదం, ప్రపంచానికి ప్రాణం, మూడు లోకాలకు మూలం, సకల సారస్వత సారం, ఆగమ నిగమాలకు ఆధారం, ఆత్మప్రాణకు అక్షయమైన పాధేయం, కర్మయోగులకు కంఠహారం, భక్తులకు కొంగు బంగారం, ముక్కోటి దేవతలు ముచ్చటగా మూడు మాత్రలతో ఉదయించే మాత్రల కందని తురీయ మాధుర్యంలో పరమ వరేణ్యమైన పదార్థాన్ని ప్రతిపాదించగల ప్రణవస్వరూపం నిత్యనూతనం, పరమ పురాతనమైన ఈ ప్రణవమే ప్రపంచం, ప్రపంచమే పరమాత్మ కాబట్టి పరమాత్మ ప్రణవస్వరూపుడు. ప్రణవస్వరూపంలో పరమాత్మ ప్రపంచంలో పంచభూతాల్లో పంచతన్మాత్రలో శబ్దస్పర్శ రూపరసగంధాల్లో ప్రవేశిస్తుంది. పంచతత్వాల్లో ప్రవేశించిన పరతత్వం విశ్వమంతటా వ్యాపించి ఉంటుంది. అది లేని చోటు లేదు. అదే సమస్తం, అదే సర్వస్వం, అదే విశ్వం. ఈ విశ్వాత్మ లింగభేదం లేదు. పురుషుల్లో పురుషుడు, స్త్రీల్లో స్త్రీలు, జడచేతనలో జగత్తుల్లో జడచేతన రూపంలో సంచరిస్తూ అన్నిటినీ స్పందింపజేస్తూ మహానందంలో మునిగి పాలకాడలో పన్నగసాయి హాయిగా పరుడి కూడా ప్రపంచమంతటా నిండి ఉన్న ఆ పరమాత్ముడే విశ్వరూపుడు. అతడే విష్ణువు. విష్ణువులో ప్రవేశించి ప్రాణంలో ప్రాణాన్ని ప్రతిష్ఠింపజేసే ప్రభువు. విశ్వవ్యాపాత్మకమైన విశ్వాత్మ విభూతి అయిన వణువులో తొణికిన లాడుతూ ఉంటుంది. ఎక్కడ చూసినా అతని రూపకల్పనమే, అతని వాగ్విలాసమే, అతని అఖండ చైతన్యమే. ఇంతటి మక్కువతో మంచిని పెంచిన మమకారంతో మహాశిల్ప నైపుణ్యంతో కూర్చిపేర్చిన సృష్టిని చివరికి ఆ లీలామయుడి తనలో అని లీనం చేసుకుంటాడు. అందుకోసం యజ్ఞాగాదుల్లో అతడు వషట్కార స్వరూపుడై అవిష్ణు ఆరగిస్తాడు. నిత్యం మనం భుజించే ఆహారాల్లో సారాన్ని కూడా వషట్కారుడే వైశ్వానర రూపంలో గ్రహిస్తాడు. నిజానికి మనం చేసే పనులు, తినే తిండి, ఆచరించే పుణ్యకర్మలు, ఒకరికి ఇచ్చే దానాలు, సాధించే సాధనలు, తపస్సులు అన్నీ పరమాత్మకు అంకితం అవుతాయి. తెలిసి అర్చిస్తే అర్చన అవుతుంది, లేకుంటే గాలికి ఎగిరే పేలపిండి అవుతుంది. ఎలాగైనా అంతా బ్రహ్మార్పణ. ఇలా సృష్టి స్థితి లయాల మూలకందమైన శ్రీ మహావిష్ణు భూత భవిష్యత్ వర్తమానాలకు ప్రభు. జరిగినవి, జరుగుతున్నవి, జరుగుతున్నవి అన్నీ ఆయన సంకల్పం ప్రకారం జరుగుతుంటే ఆచరించే వ్యక్తి ఆధారం, నిమిత్తం, సాధనం, ఆచరింపజేసే అంతరాత్మ అన్నిటికీ మూల కారణం. ప్రపంచంలో ప్రవహించే ప్రతి ప్రాణి కూడా పంచభూతాలకు అధిపతి అయిన విశ్వాత్మ చేతిలో తయారైన ప్రతిరూపమే. ఒకానొక రూపానికి ఇది ప్రతిరూపం, ఒక బింబానికి ఇది ప్రతిబింబం. ప్రాణం పోసి ప్రాణం సృష్టించే భూతకృత్ సకల జీవరాశిని పోషించే భూతభృత్ కూడా సృజించే వాడే భరిస్తాడు. అంతేకాదు, లయం చే వరకు తన సంతతిలో ఉదయించే భావసంతతికి కూడా అతడే సూత్రధారుడు. భవ్యమైన మానవ జీవితంలో భావానికి చాలా ప్రాధాన్యం ఉంది. మానవుడు భావజీవి, భగవంతుడు కూడా భావనారాయణ. నరుడకు నారాయణుడికి మధ్య సంధి మాత్రమే భావం. తన సృష్టికి తాను వేరు కాకుండా మధ్యలో ఈ అనుబంధాన్ని ఏర్పరచుకున్నది కూడా ఆ నేర్పరే. జీవాత్మకు పరమాత్మకు మధ్యవర్తిగా ప్రవర్తించే ఈ భగవతత్వమే భూతాత్మ. చూసేందుకు, వినేందుకు, ఆనందించేందుకు అతడు కూడా మనలాంటి మనిషి, భూత భావనే, మనలాంటి భావాలు అతని భావాలే మన. స్వస్తి, జయ శ్రీరామ్.